Hello friends, welcome to our channel. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నానండి. వచ్చేసానండి మళ్ళీ ఒక సరికొత్త వీడియోతో అని ఎప్పుడు చెప్తూ ఉంటానే, నిజంగానే చాలా సింపుల్ వీడియో, చిన్న వీడియో, చిన్న వ్లాగ్ అండి మీతో షేర్ చేసుకోవడానికి రెడీ అయ్యాను. ఏ ఊరు నుంచి ఎక్కడికి వెళ్ళాను, ఎక్కడి నుంచి ఎక్కడికి వచ్చాను అన్నది ఈ రోజు ఈ వీడియోలో మీతో షేర్ చేసుకోవాలని కంకణం కట్టుకున్నాను. ఈ శారీని ఎక్కడో చూసినట్టు అనిపిస్తుంది కదా, గుర్తుపట్టారా? గుర్తుపట్టలేదా? అయితే చెప్తానుండండి. ఈ శారీని నేను తీసుకెళ్ళిన ప్రోడక్ట్స్ని అన్నీ అలా పరుచుతూ ఉండగా మా ఫ్రెండ్ అప్పటికే టీ పెట్టిచ్చేసి రెడీగా ఇలా ఇచ్చేస్తే ముచ్చట్లు వేసుకుంటూ చక్కగా టీ తాగి ఆ తర్వాత నా వర్క్ స్టార్ట్ చేశాను. చక్కగా ఫేస్ మేక్ ఓవర్ చేయటం, ఆ తర్వాత ఇదిగో ఇలా శారీని కట్టడం. ఈ శారీని ఎక్కడో చూసారా అని అడిగాను కదా ఇందాక. అవునండి, మన యూట్యూబ్ ఛానల్లో ఎప్పుడో అప్లోడ్ చేశాను. శారీ ప్రిపేటింగ్ చేస్తూ మ్యాటి కుట్టు, ఇంకేందప్ప తంజావూరు పెయింట్ అని ఒకసారి ఒక వీడియో అప్లోడ్ చేశాను కదా, ఆ వీడియోనండి. ఆ శారీయే ఈ శారీ, ఈ శారీనే ఆ శారీ. డిస్క్రిప్షన్లో ఇస్తాను చూడండి. అలానే చక్కటి జడ వేయటానికి రెడీ అయ్యాను. ముందుగా ఫేస్ మేకౌట్ చేశానని నేను చెప్పాను కదా, ఫేస్ మేకౌట్ చేసి ఫ్రంట్ పార్ట్ హెయిర్ స్టైల్ సరి చేసి ఆ తర్వాత ఇదిగో ఇంత పెద్ద సవరంతో అంత పెద్ద జడ వేసేసి ఆ తర్వాత నెక్స్ట్ ఏంటి, ఆర్నమెంట్స్ సెట్ చేయడానికి ప్రిపేర్ అవుతూ ఒక్కసారి ఆర్నమెంట్స్ తెచ్చుకో అని చెప్పి చెప్పటం, ఈ ఫ్రెండ్ అలా లేసి వెళ్ళి ఆర్నమెంట్స్ తెచ్చుకునే లోపు మరి టైము సరిపోదు కదా. అసలే ముందుగా టీ తాగుతూ ముచ్చట్లేసాను కదా, ఈ బ్యాంగిల్స్కి తగ్గట్టుగా ఈ శారీ, ఈ శారీకి తగ్గట్టుగా ఆ బ్యాంగిల్స్. బాబాయ్ ఈ శారీని ముందుగా నాకు ఇచ్చేసినట్టయితే ఎంత హాయిగా ఉండేది అని అనుకుంటూ అప్పటికప్పటికి ఇదిగో ఇలా ఫోల్డింగ్ చేస్తూ, నేను చెప్పిన మాట అస్సలు వినలేదండి ఈ చీర. అయినా సరే నేనెందుకు ఊరుకుంటాను, నేను చెప్పినట్టు వినేటట్టు చేసి ఆ తర్వాత ఇదిగో ఇంత మంచిగా వాళ్ళ పాపకి శారీ కట్టడానికి ప్రిపేర్ అయిపోయాను, కట్టేశాను. హెయిర్ స్ట్రైట్నర్తో ఇదిగో చక్కగా ఒక్కసారి స్ట్రైట్నర్ చేసేసాను. ఈ లోపుగా ఫ్రెండ్ ఆర్నమెంట్స్ తెచ్చుకోవటం, ఆర్నమెంట్స్ సెట్ చేయటం, ఆ తర్వాత ఇదిగో ఇలా ఫ్లవర్స్ సెట్టింగ్ చేయటం. ఈ ఫ్లవర్స్ ఆల్రెడీ నేను ఎలా మా ఫ్రెండ్కి సెట్ చేశాను, వాళ్ళ పాపకి ఎలా సెట్ చేశాను అన్న ఒక మంచి వీడియో, ఒకళ్ళు కాదు ఇద్దరు కాదు ముగ్గురు కాదు అంటూ ఎన్నో జడలతో ఒక వీడియో మన యూట్యూబ్ ఛానల్లో అప్లోడ్ చేశాను. డిస్క్రిప్షన్లో ఇస్తాను చూడండి. ఫ్లవర్స్ని ఒకళ్ళ తర్వాత ఒకళ్ళకి సెట్ చేయటం, ఆ తర్వాత ఆర్నమెంట్స్ సెట్ చేయటం. ఈ లోపుగా బయట నుంచి కేకలు, అరుపులు, పిలుపులు. అంటే అదేనండి టైం అవుతుంది, ఎంతసేపు ఏంటి అని చెప్పి అదుకో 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 చూస్తారా, ఒకళ్ళ తర్వాత ఒకళ్ళ పిలుస్తూ ఉంటే వస్తున్నాను ఉండండి టైం అయిపోతుంది త్వర త్వరగా అని అనుకుంటూ ఇదిగో అంతే స్పీడ్గా మేము కూడా అలా బయలుదేరుతూ ఒక చిన్న వీడియో, నా సంగతి తెలిసిందాక మీకు, చిన్న చిన్న వీడియోలు తీస్తూ ఆ వీడియోను ఒక పెద్ద వీడియో తయారు చేయటం అన్నది. కానీ ఈరోజైతే నేను చాలా సింపుల్గా చిన్న వీడియో తయారు చేశాను. చిన్న వీడియో చేశాను. అలానే వాళ్ళ ఇంట్లోంచి అలా బయటకు వస్తుంటే వాళ్ళకన్నా ముందుగా నేను అలా బయటకు వచ్చేసానా, ఇలా నా వెహికల్ ఎక్కేసి నేను అలా పరిగెత్తడానికి వెళ్ళిపోయాను. ఎక్కడికి వెళ్ళాను అనుకుంటున్నారు? మా ఇంటికి వెళ్ళాలి కదా. వెళ్ళి ఆ తర్వాత నేను కూడా చక్కగా మళ్ళీ రీఫ్రెష్ అయ్యి ఇదిగో ఇలా కళ్యాణ మండపానికి వచ్చేసాను. కళ్యాణ మండపానికి అప్పటికే కిటకిటలాడుతూ ఎంతమంది, ఎంత చక్కగా, ఎంతమంది ఎక్కువ మంది బంధువులు వచ్చారో చూసారా. అలానే వచ్చిన వాళ్ళకి వచ్చినట్టుగా చక్కగా స్నాక్స్ అందించటము.
అలానే వచ్చిన వాళ్ళకి వచ్చినట్టుగా మర్యాదలు చేయటము ఇదిగో ఇలా. చాలా రోజుల తర్వాత ఇంత పెద్ద మండపంలో బొట్టు పెట్టి పసుపు కుంకుమ ఇవ్వటం భలే ముచ్చటేసిందండి. ఈ ఇంట్లో చేసుకుంటున్నప్పుడు వేడుక అప్పుడు ఇస్తారు పసుపు కుంకుమ ఇదిగో అని చెప్పి ప్రతి ఒక్కళ్ళకి వచ్చిన వాళ్ళకి బొట్టు కాటుక పెట్టడం. ఈ ఇంత పెద్ద మండపంలో ఇలా బొట్టు కా బొట్టు పసుపు కుంకుమ ఇవ్వటం భలే హ్యాపీగా అనిపించింది. ఆ తర్వాత మళ్ళీ నెక్స్ట్ ఎవరు వస్తున్నారు, బొట్టు పెట్టడం అయిపోయింది కదా, ఇప్పుడు ఎవరు వస్తున్నారబ్బా మీరే గమనించండి, చూడండి. వచ్చిన చుట్టాలు ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు ఇటు వెళ్ళి కూర్చుందాం అటు వెళ్ళి కూర్చుందాం అని అంటూ ఎక్కడ చూసినా ఎక్కువ మంది ఉండటం, ప్లేస్ లేక కొంచెం అలా వెయిట్ చేయటం, ఆ తర్వాత ప్లేస్ చూసుకొని వచ్చి కూర్చోటం, ఆ తర్వాత ఇదిగోండి ఈ పాపని చక్కగా ఫ్లవర్స్ అందించడం బాగుంది కదా. ఇంత వచ్చిన బంధువులందరికీ అలా ఫ్లవర్స్ అందించడం భలే ముచ్చటేసింది. ఆ తర్వాత ఇంతకీ ఏంటి ఈ వేడుక అన్నది నేను చెప్పలేదు కదా, చెప్తానుండండి. ఇదిగో ఈలోపు మా ఫ్రెండ్ వాళ్ళ పిన్ని వచ్చింది. హాయ్ లక్ష్మి, ఎలా ఉన్నావు అని అని పలకరిస్తూ, చాలా రోజులైందిరా నిన్ను చూసి, ప్రొద్దున వచ్చినా హడావిడి హడావిడిగా అస్సలు మాట్లాడుకోవట్లే మాట్లాడుకోలేకపోయాము, ఇప్పుడు చక్కగా అలా రిలాక్స్గా ఉన్నామే, మాట్లాడుకుందామా అంటూ ఇదిగో నాతో ఎంత చక్కగా ముచ్చట్లేస్తుందో చూసారా. తనతో కూడా నేను కూడా అలా ముచ్చట్లేసేసి ఇప్పుడు నా ప్లేస్ ఇందాక ఎక్కడ కూర్చున్నాను అటు పక్కన ఎక్కడో కూర్చున్నాను, ఎందుకంటే ఎక్కువ మంది ఉన్నారు, ప్లేస్ చూసుకొని కూర్చున్నారు బట్టి కొంచెం టైం పట్టిందా. ఇప్పుడు అందరూ ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు కొంచెం మంది భోజనానికి వెళ్తున్న ఆ టైంలో మేము నా ప్లేస్ మారి ఇదిగో ఇలా మిడిల్లోకి వచ్చేసి చక్కగా అలా కూర్చొని ఇప్పుడు మొదలు పెట్టేశారండి. ఏంటండి నేను ఇంతకీ అసలు విషయం చెప్పలేదు కదా, చెప్పనే చెప్పలేదు, ఇప్పుడు చెప్తానుండండి. అదేనండి, ఎంగేజ్మెంట్ జరుగుతుంది. మా ఫ్రెండ్ వాళ్ళ బాబుకి ఎంగేజ్మెంట్ జరుగుతున్న ఈ శుభ సందర్భంలో అలా మా ఫ్రెండ్ని రెడీ చేయటం, ఆ తర్వాత నేను ఇంటికి రావటం, తర్వాత ఇంటికి వచ్చి నేను ఫ్రెష్ అయ్యి ఆ తర్వాత మళ్ళీ కళ్యాణ మండపానికి వెళ్ళటం. ఈ కళ్యాణ మండపం ఎక్కడో చూసినట్లు అనిపిస్తుందా? ఆల్రెడీ ఇంత ఒక్కరోజు ముందే ఈ ఫంక్షన్ హాల్కి మా ఫ్రెండ్ మ్యారేజ్, మా ఫ్రెండ్ వాళ్ళ పాప మ్యారేజ్కి కూడా వెళ్ళాను. చూసారా, ఒకే అంటే రెండు రోజులు ఒక్కరోజు తేడాతో ఇలా ఈ మండపానికి వరసన వెళ్ళటం భలే అనిపించింది. అలా వాళ్ళు నిశ్చయతాంబూలం, అదేనండి లగ్న సారీ నిశ్చయతాంబూలమైన ఆ ఎంగేజ్మెంట్ చేసుకుంటున్న ఆ టైంలో అలా ఒకరికొకళ్ళు అవి అందుకున్న తర్వాత ఇదిగో ఇలా వచ్చి అలా భోంచేసి అలా నేను కూడా ఇంటికి వచ్చేసేటానికి ప్రిపేర్ అయ్యాను అనుకుంటున్నారా? కాదు కాదండి, మళ్ళీ భోంచేసిన తర్వాత అలా చిన్నగా నడుచుకుంటూ మళ్ళీ మండపంలోకి వెళ్ళటానికి రెడీ అయ్యాను. నాకన్నా ముందుగా ఈ మేడం గారు నడుస్తున్నారు. ఆ మేడం గారికి పోటీగా నేను కూడా చిన్న చిన్నగా నడుస్తూ ఉన్నానే, ఇంకా లాభం లేదులేనని అలా అలా స్పీడ్గా అలా లోపలికి వెళ్ళానా. ఆ తర్వాత ఎవరో నన్ను పిలుస్తున్నట్టు అనిపిస్తే మళ్ళీ బయటకు వచ్చేసి మళ్ళీ అలా లోపలికి వెళ్ళేసేసి ఆ తర్వాత అమ్ ఫ్రెండ్ వాళ్ళ బాబుని కోడల్ని బ్లెస్సింగ్స్ ఇచ్చి ఆ తర్వాత ఇంటికి వచ్చేసాను. ఎలా ఉంది నా ఈ చిన్న వ్లాగ్, మినీ వ్లాగ్ నచ్చిందా? నచ్చితే అలా లైక్ చేయండి, ఇలా షేర్ చేయండి, అలా సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దే. కొన్ని కొన్ని వీడియోస్ డిస్క్రిప్షన్లో ఇస్తాను చూడండి. నచ్చితే లైక్ చేయండి.